Media ముందే ప్రియుడితో కలిసి Naga Chaitanya శోభితలకి ఎదురుపడుతూ వచ్చేసిన Samanta ఒక్కసారిగా మీడియా కళ్ళకి కాదు Naga Chaitanya శోభితలకి కూడా బుక్ అవుతూ వచ్చేసిన Samanta డైరెక్టర్ రాజ్. అందరికీ తెలిసిన విషయమే, ఇప్పటికే Naga Chaitanya Thandel movie blockbuster success ని అందుకున్న సందర్భంగా, కొత్తైన సందర్భంగా ఇలా శోభితతో కలిసి సక్సెస్ ఈవెంట్ లో పాల్గొంటూ వచ్చేశాడు. ఇక అదే చోటికి శామ్ సైతం తన ప్రియుడితో కలిసి దర్శనమిస్తూ వచ్చేసింది. ఇప్పటికే బిజినెస్ కి సంబంధించిన ఎటువంటి సంభాషణ అయినా ఆ చోటే ఎక్కువగా జరుపుకుంటూ ఉంటారు సెలబ్రిటీస్ అందరూ. ఇప్పుడు అదే చోటన Naga Chaitanya శోభితలు సైతం తండేలు మూవీ సక్సెస్ ఈవెంట్ ని కూడా అరేంజ్ చేస్తూ వచ్చేసారు. ఇక భార్యతో కలిసి Naga Chaitanya ఇక అడుగులు వేస్తూ ఉంటే ఎదురవుతూ వచ్చేసింది Samanta సైతం. ఇప్పటికే Samanta బాలీవుడ్ బిగ్ డైరెక్టర్ అయిన రాజ్తో అయితే మంచి ప్రేమ వ్యవహారం నడుపుతూ ఉంది. అయితే తను ఒక పెద్ద ప్రొడ్యూసర్తో పాటు డైరెక్టర్ అనే విషయం కూడా తెలిసింది. ఈ జంట ఇప్పటికే కలిసి వర్క్ చేయడంతో పాటు Samanthaను పెట్టుకుని ఎన్నో సిరీస్ ను కూడా లాంచ్ చేస్తూ కనిపించేశాడు రాజ్. ఇలా వీరిద్దరు రిలేషన్ కూడా త్వరలోనే అఫీషియల్ చేసేబోతున్నారు. అయితే వీరిద్దరు రిలేషన్ అఫీషియల్ కాకముందే Naga Chaitanya అయితే పెళ్లి వ్యవహారంతో అందరికీ హాట్ టాపిక్ గా నిలిచాడు. ఇక అంతలోనే Samanta సైతం ఇక పెళ్ళైన వేడుకలకి సంబరం ఏమిటి అన్నట్లుగా అయితే రాజ్తో కలిసి తన ప్రేమ వ్యవహారాన్ని చాలా అఫీషియల్గా మీడియా ముందు తిరుగుతూ వచ్చేసింది. ఇదే సందర్భంగా అయితే ఈ ఈవెంట్లో Samanta అలానే తన బాయ్ ఫ్రెండ్ రాజ్ అయితే ఎదురుపడుతూ వచ్చేసారు శోభిత Naga Chaitanyలకి. ఏదేమైనా నెటిజన్స్ అయితే ఈ జంటకి కంగ్రాచులేషన్స్ చెప్తూ బెస్ట్ కామెంట్స్ అయితే అందిస్తున్నారు. ఈ రెండు జంటలు కూడా వేరు వేరు లైఫ్స్ని అయితే హ్యాపీ లైఫ్ని లీడ్ చేయాలి అంటూ తన ఫ్యాన్స్ అయితే కోరుకుంటూ ఉన్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ అన్ని హాట్ టాపిక్గా మారుతున్నాయి. వాటిని మా వీడియో రూపంలో మీరు కూడా చూసేయండి.